హలో అండి, నమస్తే. నేను మీ Keerthi. Welcome to our channel simple kitchen. ఈరోజైతే నేను మీ ముందుకి అటుకుల కట్లెట్తో వచ్చేసానండి. ఇవి సింపుల్గా ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దానండి. ముందుగా ఇందుకోసం ఒకటిన్నర కప్పు అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులు అనేటివి తిగ్గా ఉంటాయి కదండి, పల్చగా కాకుండా అవి తీసుకుంటే బాగుంటుంది. ఇవి ఒక రెండు సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగినప్పుడే కొంచెం లైట్గా నానుతాయి కదండి, ఒక టూ మినిట్స్ అలా నానపెట్టుకొని నీట్గా నీళ్ళు వంపేసుకోవాలండి. చూడండి, అటుకులు అనేటివి ఇలా కొంచెం నానిన వెంటనే చూడండి చేత్తో ఇలా మెత్తగా ఒత్తితే మెత్తగా అయిపోతే సరిపోతుంది. చూడండి ఇలాగా. సో ఈ విధంగా అటుకుల్ని రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు బంగాళాదుంపలు ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. చిన్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొత్తిమీర. ఈ అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి చూడండి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక మూడు వెల్లుల్లి, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అల్లం తీసుకున్నాను. ఈ బాయిల్డ్ పొటాటోని రెండు పొటాటోస్ తీసుకున్నానండి. ఇవంతా తురిమేసుకున్నాను, ఇలా గ్రేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ అటుకుల్లో మనం ఆల్రెడీ ఉడకపెట్టుకొని గ్రేట్ చేసుకున్న బంగాళదుంపలన్నీ వేసేసుకోవాలి. తర్వాత మనం కచ్చపచ్చగా దంచుకున్న అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఈ మూడు కూడా వేసేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే కట్లెట్ విరిగిపోకుండా బాగుంటుంది. తర్వాత ఇందులోకే కొత్తిమీర, కావాలంటే కరివేపాకు రెండు వేసేసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. సో ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక వన్ టీ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. తర్వాత కాస్త జీలకర్ర వేసేసుకొని ఇందులోనే కాస్త ధనియాల పొడి కూడా, అంటే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇందులోకి మనము బియ్యపిండి వేసుకోవాలండి. ఒక one and half tablespoon సరిపోతుంది, ఎందుకంటే బైండింగ్ కోసం అండి, మనము ఒత్తేటప్పుడు విరిగిపోకుండా బాగొస్తుంది. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫస్ట్ వాటర్ ఏమీ వేయకుండా ఇలా ఇవన్నిటిని కలిసేలాగా చేత్తో కలుపుకోవాలండి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకొని ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే నిమ్మరసము ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వాటర్ అయితే కన్సిస్టెన్సీని చూసి నాకైతే టూ టేబుల్ స్పూన్ వాటర్ సరిపోయిందండి. తర్వాత నిమ్మరసము ఇవన్నీ వేసుకొని ఇలాగా ఒక ముద్దలాగా చేసి మనము రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత ఈ ముద్దలో నుంచి మనము చిన్న చిన్న బాల్స్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. తర్వాత మన చేతికి ఇలా ఆయిల్ వేసుకుంటూ ఈ బాల్స్ అనేటివి ఫ్లాట్గా ఇలా తట్టుకోవాలండి. ఇవైతే డీప్ ఫ్రై చేయ చేయనవసరం లేదండి. సింపుల్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్తో అన్నీ కాల్చేసుకోవచ్చు. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటి నెమ్మదిగా తీసుకొని ఆయిల్లో వేసేసుకోవాలండి. ఇవి ఒక టూ త్రీ మినిట్స్ ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి తిప్పుకోవాలండి. నేను మీకు చూపించడానికి ఫస్ట్ తిప్పేశాను, బట్ బాగా ఒక two minutes or three minutes ఉన్నిస్తే చాలా ఈజీగా వెళ్ళిపోతాయండి.
చూడండి, ఇలాగా ఫస్ట్ లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తాయి. తర్వాత మరోవైపు కూడా అలాగే తిరిగి కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక తీసేసుకోవచ్చండి. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ఒక్కొక్కసారి ఒక ట్రిప్ అయిన తర్వాత ఆయిల్ అయిపోతే మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిగిలినవన్నీ కట్లెట్స్ కూడా ఇలా కాల్చేసుకోవడమేనండి. ఇందులోకి కెచప్ అయితే మంచి కాంబినేషన్ అండి. నేనైతే ఇంట్లో చేసుకున్న కారం ఉంటే దాన్ని సర్వ్ చేసుకున్నాము. కెచప్ కానీ చాలా బాగుంటుందండి. సో ఈ సింపుల్ రెసిపీని ఈవినింగ్ స్నాక్గా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఇది మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి అండ్ హెల్దీ స్నాక్ కూడా. సో ఫైనల్గా అటుకులు కట్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. Thank you.